చరక సంహిత అనేది భారతీయ సంప్రదాయిక వైద్య విధానమైన ఆయుర్వేదంలో సుశ్రుత సంహితతో కలిపి ప్రాచీనమైన గ్రంథాల్లో ఒకటి. ప్రాచీనతతో పాటుగా ఇది ఆయుర్వేదంలో రెండు మౌలికమైన గ్రంథాల్లో ఒకటి. దీనిని చరకుడు రచించారు. దీని ప్రాచీనమైన ప్రతులలో క్రీ పు పాయింట్ తొమ్మిది సున్నా సున్నా క్రీ పు పాయింట్ ఏడు సున్నా సున్నా నాటివి కూడా దొరుకుతున్నాయి. అయితే మిగిలిన చరక సంహిత ప్రతులు తర్వాత శతాబ్దాలవి దొరుకుతున్నాయి. గ్రంథస్థ విషయాలు. చరక సంహిత ఉద్దేశం. జీవితం నాలుగు రకములు: సుఖ ఆనందము, దుఃఖ విచారం, హిత మంచి, అనహిత చెడు. చరక సంహిత అధ్యయనం ఒకటి పాయింట్ ఒకటి, అర్ధరాత్రి ఒకటిన్నర. మొత్తం గ్రంథంలో ఎనిమిది స్థానాలు, విభాగాలు, నూట ఇరవై అధ్యాయాలు ఉన్నాయి. ఆ విభాగాలు ఇవి: సూత్ర, సాధారణ నియమాలు, ముప్పై అధ్యాయాల్లో ఆరోగ్యకరమైన జీవితం, ఔషధాల సేకరణ, వాటి ఉపయోగాలు, రోగనివారణలు, ఆహార నియమాలు, వైద్యుని బాధ్యతలు ఉన్నాయి. నిధాన, రోగ విజ్ఞాన శాస్త్రం, ఎనిమిది అధ్యాయాలు ఎనిమిది ప్రధానమైన రోగాలు వచ్చే స్థితిగతులను, రోగాల వివరాలను తెలియపరుస్తాయి. విమాన, నిర్దిష్టమైన నిర్ణయం, ఎనిమిది అధ్యాయాలు రోగ విజ్ఞాన శాస్త్రం, వివిధ రోగనిర్ధారణ విధానాలు, వైద్య విద్య, వైద్య విద్యార్థుల ప్రవర్తన నియమావళి కలిగి ఉంటాయి. శరీర అనాటమీ, ఎనిమిది అధ్యాయాల్లో మానవుల అండోత్పత్తి, అవయవ విజ్ఞాన శాస్త్రం ఉంది. ఇంద్రియ ఇంద్రియ విషయాలకు రోగనిరూపణ, పన్నెండు అధ్యాయాల్లో రోగనిరూపణ, రోగనిర్ధారణను రోగి ఇంద్రియగత లక్షణాలను అనుసరించి చేయడం తెలుపుతాయి. చికిత్స, ముప్పై అధ్యాయాలలో విశిష్టమైన రోగ చికిత్సా విధానాల వివరాలున్నాయి. కల్ప, ఫార్మసూటిక్స్, టాక్సికాలజీ, పన్నెండు అధ్యాయాల్లో ఔషధాల ఉపయోగం, వాటి తయారీ వంటి వివరాలున్నాయి. సిద్ధి, చికిత్సా విజయం, పన్నెండు అధ్యాయాలు పంచకర్మకు సంబంధించిన సాధారణ నియతులు వివరిస్తాయి. చికిత్స స్థానలో పదిహేడు అధ్యాయాలు పూర్తిగా కల్పస్థాన, సిద్ధిస్థాన అనంతరకాలంలో ద్రద్బలుడు ఐదో శతాబ్ది చేర్చారు. గ్రంథం సూత్రస్థానతో ప్రారంభమవుతుంది. ఈ అధ్యాయం ఆయుర్వేద విధానాల్లోని ప్రాథమిక, మౌలిక సూత్రాలకు సంబంధించింది. చరక సంహిత చేసిన విశిష్ట శాస్త్రీయ కంట్రిబ్యూషన్లలో రోగ కారణాలు, చికిత్సలకు సంబంధించి హేతుబద్ధమైన విధానాలు, లక్ష్యపూర్వకమైన పద్ధతులతో కూడిన రోగపరీక్షను ప్రవేశపెట్టడం వంటివి ఉన్నాయి. వైద్యుడు, నర్సు, రోగి, ఔషధాలు. వైద్య అభ్యాసానికి నాలుగు ముఖ్యమైన భాగాలు ఉన్నాయని గ్రంథం నొక్కి చెబుతుంది. రోగి, వైద్యుడు, నర్సు, మందులు. రోగి కోలుకోవడానికి, తిరిగి ఆరోగ్యం పొందడానికి ఈ నలుగురూ రావడానికి చాలా అవసరమని గ్రంథం పేర్కొంది. వైద్యుడు జ్ఞానాన్ని అందించి చికిత్సను సమన్వయం చేస్తాడు. గ్రంథం వాలియాధను అనువాదం ఆధారంగా జ్ఞానం దీపంతో శరీరం లోపలి చీకటిని అన్వేషించగలడు.
చికిత్సకు స్పందించగల వారి పట్ల వైద్యుడు ఆనందం, ఉల్లాసం వ్యక్తం చేయాలి. రోగి నయం చేయలేని వ్యాధితో బాధపడుతున్న సందర్భాలలో సమయాన్ని ఆదా చేసుకోవాలి. అందరి పట్ల కనికరం ఉండాలి. నర్సుకు వైద్య పరిజ్ఞానం కలిగి ఉండాలి. సూత్రీకరణలు, మోతాదులను తయారు చేయడంలో నైపుణ్యం ఉండాలి. అందరి పట్ల సానుభూతి చూపించాలి. శుభ్రత ఉండాలి. రోగి సానుకూలంగా ఉండటానికి బాధ్యత వహిస్తాడు. ఆయన, ఆమె భావనను వివరించే సామర్థ్యం ఉండాలి. వైద్యుల సూచనలను గుర్తుంచుకుని గౌరవంగా పాటించాలి. వైద్యులు, నర్సుల నీతి నియమావళిని నిర్దేశించిన తొలి గ్రంథం చరక సంహిత. వైద్యం చేసేవారికి నైతిక, శాస్త్రీయ అధికారం ఉండాలి అని పేర్కొంది. విమాన స్థానంలోని ఎనిమిది నుండి తొమ్మిది అధ్యాయాలలోని వచనం సంకేతం గురించి చర్చించడానికి అనేక శ్లోకాలను అందించింది. రోగి గృహంలో ప్రవేశించే ముందు వైద్యుడు రోగి తరఫున అనుమతి పొందాలని, ఆయన ఒక మహిళ లేదా మైనరుకు హాజరవుతుంటే కుటుంబంలోని ఒక మగ సభ్యుడు పక్కన ఉండాలి. రోగి మైనరు అయితే రోగి లేదా సంరక్షకులకు తెలియజేసి వారి నుండి అనుమతి పొందాలి. తన సేవ కోసం ఎప్పుడూ రోగిని దోపిడీ చేయడానికి ప్రయత్నించకూడదు. రోగి లేదా రోగి కుటుంబంతో రుణాలు చర్చలు, వివాహం ఏర్పాటు, ఆస్తి కొనడం లేదా అమ్మడం వంటివి ఎప్పుడూ ఇతర ఆర్థిక కార్యకలాపాలలో, కుటుంబ వ్యవహారాలలో పాల్గొనకూడదు. పరుషపదాలను ఉపయోగించకుండా మృదువైన పదాలతో సంభాషించాలి. క్రూరమైన పదాలను ఎప్పుడూ ఉపయోగించకూడదు. రోగికి మంచి చేసేదానిని మాత్రమే చేయండి. రోగి గోప్యతను కాపాడుకోండి. వైద్య విజ్ఞాన పరిజ్ఞానానికి అంతం లేదని చరక సంహిత ఆగస్టు మూడు పన్నెండవ వచనం పేర్కొంది. వైద్యుడు నిరంతరం నేర్చుకోవడానికి తనను తాను అంకితం చేసుకోవాలి. ఒక వైద్యుడు తన పరిశోధనలను, ప్రశ్నలను ఇతర వైద్యులతో చర్చించాలని వచనం నొక్కి చెబుతుంది. ఎందుకంటే అదే శాస్త్రజ్ఞానం ఉన్న మరొకరితో చర్చించినప్పుడు అలాంటి చర్చ కారణంగా జ్ఞానం, ఆనందం పెరుగుతుంది. చర్చలు వ్యతిరేకంగానూ లేదా శాంతియుతంగా ఉండగలవని, మునుపటివి ఫలించనివి, రెండోవి ఉపయోగపడతాయి. ఒకరు శత్రు విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ సున్నితమైన మాటలతో, పద్ధతిలో ఒప్పించాలి, ప్రధానాంశాన్ని నొక్కి చెప్పాలి. మతం అనేక ప్రాచీన హిందూ సాహిత్యాల మాదిరిగా చరక సంహిత కూడా హిందూ దేవుళ్లను జ్ఞానానికి అంతిమ వనరుగా గౌరవించి ఆపాదిస్తుంది. చరక సంహిత భరద్వాజ దేవేంద్రుడి నుండి నేర్చుకోవడం గురించి ప్రస్తావించాడు. పేలవమైన ఆరోగ్యం మానవుల సామర్థ్యాన్ని వారి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించకుండా దెబ్బతీసింది అని విజ్ఞప్తి చేసిన తరువాత ఇంద్రుడు వైద్య పరిజ్ఞాన పద్ధతి, ప్రత్యేకతలు రెండింటినీ అందిస్తాడు. ఈ పద్ధతి వచనాన్ని నొక్కి చెబుతుంది. ఎటియాలజీ, సింప్టోమాలజీ, థెరప్యూటిక్సు అనే మూడు సూత్రాల చుట్టూ తిరుగుతుంది. అందువలన గ్లూక్లిచు ఈ గ్రంథం ఆధ్యాత్మిక, శారీరక ఆరోగ్యాన్ని చేర్చడానికి సరైన లక్ష్యాలను అందిస్తుంది. చరక సంహిత ప్రారంభ పారాయణాలతో పాటు వేదాల వివిధ పొరలలో పొందుపరిచిన అంచనాలను, విలువలను ఉపయోగిస్తుంది. ఈ ఊహలలో మానవుడు విశ్వం సూక్ష్మ ప్రతిరూపం అనే వేద సిద్ధాంతం, ఆరు అంశాల ఐదు ప్రకృతి, ఒక బ్రాహ్మ పురాతన హిందూ సిద్ధాంతం, త్రిదోషాలు వాత, పిత్త, కఫ. ప్రధాన శక్తులుగా మూడు గుణాలు సత్వ, రాజాస, తమస మానవ శరీరంలో సహజంగా ఉంటాయి. ఇతర సిద్ధాంతాలు ఉంటాయి. చరక సంహితలో ఆత్మ ఆత్మ ఉందనే హిందూ భావన ప్రస్తావించబడింది. ఇది మార్పులేనిది. ఆ తరువాత గ్రంథంలో శారీరక, మానసిక వ్యాధులను శరీరం, మనస్సు లేదా రెండింటిలో పరస్పర సంబంధం లేకపోవడం, బాహ్య అసమతుల్యత కారణంగా ఏర్పరుస్తుంది. కారకాలుగా ప్రకృతి, ఇంద్రియ వస్తువులు, వయస్సు లేదా త్రిగుణాలు లేదా మూడు గుణాల మధ్య సహసంబంధం, తగిన సామరస్యం, సమతుల్యత ఉన్నాయి. సుశ్రుత సంహిత, చరక సంహిత అంతటా మతపరమైన ఆలోచనలు ఉన్నాయి. స్టీవెను ఎంగ్లెరు వేద అంశాల తగ్గింపుకు ఇవి కేంద్రంగా ఉన్నాయి అని తేల్చి చెప్పారు. ఉదాహరణకు ఈ ఆలోచనలు ఈ గ్రంథాలలో ఉపయోగించే సైద్ధాంతిక ఆధారాలు వేద రూపకాలలో కనిపిస్తాయి. అదనంగా గ్రంథంలో ఆలోచనల మరొక పొరను కలిగి ఉంది. ఇక్కడ అనుభవైక హేతుబద్ధమైన ఆలోచనలు పోటీతో మతపరమైన ఆలోచనల సహకారం వృద్ధి చెందుతాయి. అలాగే కొన్ని బ్రాహ్మణ ఆలోచనలను తరువాత చేర్చినట్లు ఆధారాలు ఉన్నాయి. చరక సంహితలో తాత్విక పూర్వజన్మలు, ఔషధం విధానం మధ్య సన్నిహిత సంబంధం ఉంది. పోషకత్వం, ఆహారం, ఆహారం, ఆరోగ్యం, అసంఖ్యాక వ్యాధులు, శారీరక, మానసిక, వాటి మూలానికి తమసు, మూర్ఖత్వం, చీకటి ఉన్నాయి. అవగాహన లోపం ద్వారా ఒకరు ఐదు హానికరమైన వస్తువులలో మునిగిపోతారు. ప్రకృతి ప్రకోపాన్ని అణిచివేస్తారు. అధిక దద్దుర్లు చేసే చర్యలు సంభవిస్తాయి. అజ్ఞాని అయిన మనిషి అప్పుడు వ్యాధి పరిస్థితులతో ఐక్యమవుతాడు. జ్ఞానం కలిగిన మనిషి అయితే జ్ఞానం ద్వారా ఆ పరిస్థితులను శుద్ధి చేసి వ్యాధిని నివారించుకుంటాడు. ఒకరు ఎప్పుడూ ఆహారాన్ని తీసుకోకూడదు. దాని కోరిక నుండి మాత్రమే వ్యవహరిస్తారు. అజ్ఞానం వారిని మార్గనిర్దేశం చేస్తుంది. సరైన పరీక్ష తర్వాత ప్రయోజనకరమైన ఆహారాన్ని మాత్రమే తినాలి. నిశ్చయంగా శరీరం ఆహారం ఫలితం అనుభవిస్తుంది. చరక సంహిత ఒకటి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి నుండి నలభై ఎనిమిది, చరక సంహిత ఐదు, ఆరు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలను ఆహారతత్వ నికి అంకితం చేస్తుంది. ఇందులో మంచి ఆరోగ్యానికి, వ్యాధులను నివారించడానికి ఆరోగ్యకరమైన ఆహారం తప్పనిసరి అని పేర్కొంది. అయితే అనారోగ్యకరమైన ఆహారం వ్యాధులకు ఒక ముఖ్యమైన కారణమని కూడా పేర్కొన్నది. రుచులు ఆరు. అవి తీపి, పులుపు, వగరు, కారం, చేదు, ఉప్పు. వీటిని సమతుల్యంగా వాడితే అవి శరీరాన్ని పోషిస్తాయి. సరిగ్గా ఉపయోగించని అధిక లేదా లోపం సమయంలో అవి దోషగుణాన్ని రెచ్చగొట్టడానికి దారితీస్తాయి. త్రిదోషాలు వాయు, పిత్త, కఫ. అవి సాధారణ స్థితిలో ఉన్నప్పుడు అవి శరీరానికి మేలు చేస్తాయి. అయినప్పటికీ అవి అస్తవ్యస్తంగా మారినప్పుడు అవి శరీరాన్ని వివిధ రకాల వ్యాధులతో బాధపెడతాయి. చరక సంహిత మూడు I point మూడు నుండి నాలుగు. ఆహారాలు వేడి, పోషక విలువలతో పాటు మానవ శరీరంలోని ఔషధాల వలె పనిచేసే శారీరక పదార్థాలు అని గ్రంథం సూచిస్తుంది.
ఇంకా ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలలో అనారోగ్యం లేదా శస్త్రచికిత్స నుండి త్వరగా కోలుకోవడానికి ఔషధంతో పాటు సరైన పోషకాహారం అవసరమని చరక సంహిత పేర్కొంది. ప్రణాళికాబద్ధమైన ఆహారంలో మాంసం, ఔషధాలు. ఆరో నెల నుండి గర్భధారణ సమయంలో మాంసరసం, మాంసం రసం ఇవ్వాలని చరక సంహిత సూచిస్తుంది. విష చికిత్స కోసం తాజాగా కోసిన మాంసం కూడా గ్రంథం ద్వారా సిఫారసు చేయబడుతుంది. దీనిలో కోసిన మాంసం విషాన్ని పీల్చుకోవడానికి ప్రభావిత భాగం లేదా క్రిమి లేదా సరీసృపాల కాటు ప్రదేశానికి వ్యతిరేకంగా నొక్కి ఉంచబడుతుంది. రే ఇతరులు జాబితా చేసిన చారక సంహితలో వివరించిన నూట యాభైకి పైగా జంతు మూలాల నుండి ఔషధ పదార్థాలు ఉన్నాయి. ఈ అధ్యాయాలలో నక్క, మొసలి వంటి అడవి జంతువుల మాంసం నుండి తాజాగా కోసిన చేపలు, చేప నూనె, పక్షుల గుడ్లు, తేనెటీగ మైనపు రకాలు ఉంటాయి. అదనంగా గ్రంథం జంతువుల ఉత్పత్తులు, మూల్కలు లేదా మొక్కల ఉత్పత్తుల మిశ్రమం, అలాగే వివిధ లవణాలు, మసి, క్షారాలు వంటి జడ ఖనిజాలు విలువైన ఔషధ విలువను కలిగి ఉందని పేర్కొన్న వందలాది సూత్రీకరణలను క్రూరమైన వివరిస్తుంది. పురాతన ఔషధం. చరక సంహితలోని అనేక అధ్యాయాలు విత్తనాలు, మూలాలు, పువ్వులు, పండ్లు, కాండం, సుగంధ ఆకులు, వివిధ చెట్ల బెరడు, మొక్కల రసాలు, పర్వత మూలికలు, జంతువులు తిన్న తరువాత వాటి పాలు నుండి వాటి విసర్జన వ్యర్థాలను గుర్తించడానికి, వర్గీకరించడానికి అంకితం చేయబడ్డాయి. కొన్ని ఆహారం లేదా గడ్డి, వివిధ రకాల తేనె, రాళ్లు, లవణాలు, ఇతరాలు. గ్రంథం అనేక వంటకాలను కూడా వివరిస్తుంది. ఒక నిర్దిష్ట సూత్రీకరణ ఎలా తయారు చేయాలో వివరిస్తుంది. చరక సంహిత చికిత్స స్థాన పుస్తకంలో ఒక సాధారణ వంటకం ఈ క్రింది విధంగా కనిపిస్తుంది. అను తైలా తయారీ. కొలతగా నువ్వులు తీసుకోండి. మేక పాలలో వాటిని నానబెట్టండి. అప్పుడు వాటిని మేక పాలలో కుమ్మరించండి. కుమ్మరించిన దానిని శుభ్రమైన వస్త్రం మీద ఉంచండి. మేక పాలతో నిండిన పాత్ర మీద కుమ్మరించిన నువ్వుల వస్త్రాన్ని ఉంచండి. పాత్రకు తేలికపాటి వేడిని అందివ్వండి. వేడిచేసిన పాలు నుండి ఆవిర్లు వచ్చేలా నువ్వుల గుజ్జును కొద్దిగా ఉడకనివ్వండి. ఉడికించిన గుజ్జును పక్వం చేసిన మద్యంతో కలపండి. సమానమైన కొలతలో మేక పాలను జోడించండి. మిశ్రమ ఉత్పత్తి నుండి నూనెను వత్తండి. ఈ నూనెను ఒకటి నుండి నాలుగు నిష్పత్తిలో పది మూలాల ప్రామాణిక కషాయాలకు జోడించండి. ఈ నూనె మిశ్రమానికి రస్నా, మధుక, సైంధవ ఉప్పు నాలుగుకు ఒకటి నిష్పత్తిలో జోడించండి. ఇవన్నీ కలిసి ఉడకబెట్టండి. వడపోత. నూనెను సంగ్రహించి సేకరించండి. రూటు, గుజ్జు, ఉప్పు, నూనె కలపడం, ఉడకబెట్టడం ప్రక్రియను పదిసార్లు చేయండి. ఫలితంగా వచ్చే నూనెను అను తైలా అంటారు. చరక సంహిత ఆరు ఇరవై ఆరు. నూనెగా, ఒక నిర్దిష్ట తరగతి వ్యాధులకు నాసికా బిందువుగా, రుద్దడానికి ఉపయోగించే ఔషధంగానూ ఉపయోగించాలని వచనం పేర్కొంది.
గ్లూక్లిచు పురాతన భారతదేశం నుండి వచ్చిన ఇతర వైద్య గ్రంథాలు చర్మ చికిత్సలో అను తైలాలలో వాడకం గురించిన వివరాలు ఉన్నాయి. వైద్య విద్య. చరక సంహిత విమనస్థన పుస్తకంలోని ఎనిమిదో అధ్యాయం వైద్యులు వైద్యులుగా మారాలని లక్ష్యంగా పెట్టుకోవాలి అని సూచిస్తుంది.
వైద్యుడు కావడానికి అవసరమైన సవాలు, సహనం కలిగిన తెలివిగల ఏ వ్యక్తి అయినా మొదట తన గురువును నిర్ణయించి
తప్పక అధ్యయనం చేయవలసిన పుస్తకాలను నిర్ణయించుకోవాలి అని గ్రంథం నొక్కి చెబుతుంది.
కవిరత్న శర్మ అనువాదం ఆధారంగా ఔషధం మీద విభిన్న గ్రంథాలు చలామణిలో ఉన్నాయి అని చరక సంహిత పేర్కొంది అని భావిస్తున్నారు. విద్యార్థి తన జ్ఞానానికి ప్రసిద్ధి చెందిన పరిశోధకుడిని
ఒకరిని ఎన్నుకుని శిష్యరికం నుండి విముక్తి పొంది రిషికి ఆపాదించబడిన బాగా సంకలనం చేయబడిన భాష్య, వ్యాఖ్యానాలు ఇందులో ప్రస్తావించబడిన విషయానికి మినహా యాసలు, తెలియని పదాలు లేకుండా అనుమానాలను వివరిస్తుంది.
అప్రెంటిస్షిప్పు కోసం విద్యార్థులు ఎన్నుకునే
వ్యక్తి ఈ రంగంలో నిష్ణాతులైన ఉపాధ్యాయుడు, తెలిసినవాడు, విజయవంతంగా వ్యాధులకు చికిత్స చేసిన అనుభవం కలిగి ఉండాలి.
తనను సంప్రదించాలి అనుకునే వ్యక్తి కనికరం గలవాడు, లోపలి,
బయటి శౌచ్ జీవితాన్ని గడిపేవాడు, బాగా సన్నద్ధమయ్యాడు, ఆరోగ్యం, వ్యాధుల లక్షణాలు తెలిసినవాడు, ఎవరితోనైనా శత్రుత్వం లేనివాడు, కోపం లేనివాడు, తన రోగుల గోప్యత, బాధలను గౌరవించేవాడు, బోధించడానికి ఇష్టపడేవాడు, మంచి సంభాషణకర్త అయి ఉండాలి.
అటువంటి గురువును కనుగొన్నప్పుడు చరక సంహితను నొక్కి
చెప్పినప్పుడు విద్యార్థి గురువును ఒక దేవత లేదా ఒకరి తండ్రిలాగే గౌరవించాలి, ఎందుకంటే అతని కృప వల్లనే ఒకరు చదువుకుంటారు.
ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని తన అప్రెంటిస్గా అంగీకరించినప్పుడు,
చారక సంహితను నొక్కి చెప్పినప్పుడు, అతను అప్రెంటిస్షిప్ కాలంలో విద్యార్థిని కింది ఆదేశాలతో అగ్ని సమక్షంలో ప్రారంభించాలి. నీవు బ్రహ్మచారినవుతావు, గడ్డం, మీసం ధరించాలి, నీవు ఉండాలి ఎల్లప్పుడూ నిజాయితీపరుడు, మాంసం, అపరిశుభ్రమైన ఆహారం నుండి దూరంగా ఉండండి, ఎప్పుడూ అసూయను కలిగి ఉండకండి, ఆయుధాలను ఎప్పటికీ భరించవద్దు.
నీవు నేను చెప్పేది ఏదైనా చేస్తాను తప్ప అది మరొక వ్యక్తి మరణానికి లేదా గొప్ప హానికి లేదా పాపానికి దారితీయవచ్చు తప్ప. నీవు నా కొడుకులా ప్రవర్తించాలి. ఎప్పుడూ అసహనంతో ఉండండి, ఎల్లప్పుడూ శ్రద్ధగా ఉండండి, వినయంతో ప్రవర్తించండి, ప్రతిబింబించిన తర్వాత వ్యవహరించండి. అన్ని జీవుల యొక్క మంచిని కూర్చోబెట్టాలా లేదా నిలబడాలా అని ఎల్లప్పుడూ కోరుకుంటారు.